మామూలుగా అయితే మనము రోజువారీ జీవితంలో చూసుకుంటే అనేక రకాల బంధనాల్లో ఉన్నాం. ఉద్యోగ బంధనం ఉంది, పరివార బంధనం ఉంది, ఆరోగ్య బంధనం ఉంది. ఇలా లెక్క చేసామంటే జీవితం అంతా బంధనంలోనే ఉన్నాం. మారుస్తాం. ఎందుకలా మార్చగలుగుతాము అంటే, మనం ఎప్పుడైతే మన యొక్క బంధనాన్ని ఆ పరమశివుడు పరమేశ్వరుడితో పెట్టుకుంటామో వారు పూర్తి బాధ్యత తీసుకుంటారు మనది. ఆ తిలకం దిద్దుతూ ఒకటే సంకల్పం చేస్తాము, శివ పరమాత్మ మీకు రక్షకుడై ఉన్నారు అండ్ ప్రతి కార్యములో కూడా మీరు విజయాన్ని పొందుతారు. ఒక చిన్న బ్లెస్సింగ్ కార్డ్ ఇస్తారు. అది ఎవరికి ఏ మనోవాంఛ ఉందో, ఏ సమస్య ఉందో, సమస్యకు ఒక సమాధానంగానే ఉంటుంది, లేదా ఏదైనా మనోకామన ఉంటే ఆ మనోకామన పూర్తి చేయడం కోసము భగవంతుడి నుంచి ఒక వరదానంగా, ఆశీర్వాదంగా కూడా మీకు ఆ యొక్క బ్లెస్సింగ్ కార్డు అందించడం జరుగుతుంది.
కార్యక్రమాన్ని ఉద్దేశించి రాజుగారు మాట్లాడవలసిందిగా కోరుచున్నా.
కలిగి చేయలేకపోతే అది రెండో పాపం కింద చెప్పారు. రెండు.
ఆమె ఆ సోదరి, ఆమెకైతే ఒకరు కాదు సోదరుడు, ప్రపంచంలో వాళ్ళందరూ సోదరులే. ఆమె జగత్తుకి మాత. మామూలు స్త్రీలకైతే ఒక పతి ఉంటాడు, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటారు. కానీ బ్రహ్మకుమారి సోదరికి జగత్ మాత, జగత్తుకి అంతటికీ కూడా తల్లి, జగత్తుకి అంతటికీ కూడా ఆమె జగదీశ్వరుడు అనేటువంటి పరమాత్మను ఆమె మనసారా వరిస్తుంది. కాబట్టి పతి పరమేశ్వరుణ్ణి దృష్టిలో పెట్టుకుంటుంది. అందుకే
మన ప్రవర్తనలోని మన జీవన విధానంలో మార్పులు చెందడం కోసం ఎన్నో మంచి విషయాలు ఉంటాయి, అది మనం గమనిస్తుండాలి. జర్నలిస్టు సోదరుల కోసం ఏర్పాటు చేసిన రక్షాబంధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి సతీష్ ఆత్మీయంగా చూస్తారు. అలాగే సిటీలో పనిచేస్తున్న పోలీస్ ఆఫీసర్లందరినీ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసి వాళ్ళ ద్వారా ప్రజలకి మంచి సేవలు అందాలని ఆలోచించే వ్యక్తి.
నార్దర్న్లో అన్నీ చేసుకొచ్చాం. మీకు మౌంట్ ఆబులో మీ ఆశ్రమం ఉంది, అక్కడ వరకు వెళ్ళాము. కొన్ని వందల సిస్టర్స్ అక్కడ ఉన్నారు. కానీ ఇటువంటి ప్రోగ్రామ్ ఫస్ట్ టైం నేను వైజాగ్ చూశాను. శ్రీను బాబు నన్ను ఇంటికి వచ్చి పిలిచింది కాదు, ఏమిటంటే ఉద్దేశం అంటే రక్షాబంధన్. ఇది ఏమిటంటే ఇప్పుడు లేదండి, నిజం ఈరోజు నాకు ఫాస్టింగ్, నేను మంత్లీ ఫాస్టింగ్ చేస్తాను. ఫాస్టింగ్ అంటే నేను ఓన్లీ వాటరే. నిన్న భోజనం చేసింది, రేపు మళ్ళీ భోజనం చేస్తాను. కానీ ఆయన మాటకి, పట్నాయక్ గారి మాటకి కాదండి మనకి. ఈరోజు రావడం కారణం అది కూడా శ్రీను బాబు పట్నాయక్ గారు ఇంటికి వచ్చి పిలిచిన తర్వాత రక్షాబంధన్ పవిత్ర బంధన్. చిన్న ఒక పాట పాడతాను, జస్ట్ మీరు అనుకోవద్దు. భయ్యా మేరే राखी के बंधन को निभाना भैया।
ముఖ్య అతిథిగా హాజరైనటువంటి Visakha Nagar police commissioner doctor Shankhabrata Bagchi గారికి, అలాగే నేటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరైనటువంటి ప్రముఖ సంఘ సేవకులు కమల్ బేడి గారికి, మరి మనం అందరం కూడా కలుసుకోవడానికి మార్గం దైవదూతలు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ప్రతినిధి రామేశ్వరి అక్కయ్య గారికి, అలాగే మహారాణి పేట శాఖ ఇన్ఛార్జ్ శివలీల అక్కయ్య గారికి, డాక్టర్ ఎన్ఎస్ రాజు గారికి, కార్యక్రమం సమన్వయకర్త సోదరులు నాగరాజ్ పట్నాయక్ గారికి, ఇక్కడికి హాజరైన నా తోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాము. మనం చరిత్ర గురించి ఆలోచించాలి. అప్పుడు మనకు ద్రౌపది గురించి అందరికీ తెలుసు. భగవంతుడు శ్రీకృష్ణుడు వచ్చిన తర్వాత ద్రౌపది ఆ రక్షాబంధన్ రోజు, రాఖీ పౌర్ణమి రోజు మర్యాదగా కలిసి ఈ రాఖీ కట్టారండి శ్రీకృష్ణుడి చేతులకి. అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడు, నువ్వు ఏ ఆపదలో ఉన్నా నేను నిన్ను కాపాడుతానని, నువ్వు నా చెల్లి కాపాడుతానని హామీ ఇస్తున్నా అని చెప్పి, తరువాత మనకు తెలుసు దుశ్శాసనుడు, దుర్యోధనుడు ఆ రోజు ద్రౌపది చీరే పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేస్తే ఏం జరిగింది, ఎవరు కాపాడారు అందరికీ తెలుసు. సో ఈరోజు ప్రపంచంలో అక్క చెల్లెలు అన్న తమ్ముడిని చేతికి రాఖీ కడతారండి. వాళ్ళు మహోన్నత స్థాయికి ఎదగాలి. ఎటువంటి ఆపద ఉన్నా భగవంతు రక్షణ కల్పించాలి. వాళ్లకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు ఆ కోరుకుంటూ రాఖీ కడతారండి.